హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటో తెలుసా? మా శ్రీవారి కోసం అయితే నేను జెల్ల చింతకాయ కర్రీ అయితే చేశాను. ఈ కర్రీని వండిన తర్వాత మిక్స్ చేయాలన్నమాట. అది మా హస్బెండ్ వచ్చేదాకా కదపకుండా ఉంచాను. ఇంకో ఇప్పుడైతే వచ్చేసారు. ఇది చూడండి, జల్లలు అనమాట ఇవి. నేనేం చేశానంటే దీనికి స్కిన్ తీసేసాను. స్కిన్ తీసేసి కర్రీ చేశాను. అంటే ఇక్కడ క్లీన్ చేసుకునే ప్రాసెస్ అది, ఇది చాలా ఎక్కువగా క్లీన్ చేయాలి. దానికోసమని నేను దీనికి స్కిన్నే తీసేసాను, ఇంకా రిస్క్ ఉండదని. ఇప్పుడైతే ఈ కర్రీని అయితే ఇలా మిక్స్ చేసుకోవాలి. చూసారా, ఈ చికెన్ పీస్, ఈ చికెన్లా ఉంది సేమ్ అయితేని. ఈ జల్ల ముక్కలు, నెక్స్ట్ ఈ చింతకాయ మొత్తం కలిపి ఇలా మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత తింటే టేస్ట్ అయితే అదిరిపోద్ది. ఎందుకంటే చేపకండ అంతా కూడా దీంట్లో కలిపేస్తున్నాం కదా, టేస్ట్ భలే ఉంటుంది అసలు. ఈ చింతకాయ ఫ్లేవరు, ఈ జల్ల అయితే అదిరిపోద్ది. జల్ల చింతకాయ కాదు, మామిడికాయ కూడా వేసి వండుకుంటారు. జల్ల మామిడికాయ, జల్ల చింతకాయ అని అంటే ఎక్కువగా ఈ వంటలన్నీ కూడా ముసలోళ్ళు ఇష్టపడి వండుతారు అనమాట. అంటే అమ్మమ్మలు నానమ్మలు ఆ టైంలో వండే వంటలు ఇవన్నీని. నేను మా అమ్మమ్మల దగ్గర పెరిగాను, మా హస్బెండ్ వాళ్ళ నానమ్మ దగ్గర పెరిగారు. దానికోసం ఇలాంటి వంటలు అంటే మాకు చాలా ఇంట్రెస్ట్ అసలు మా ఇద్దరికి కూడానే. అందుకే ఇద్దరము కలిసి ఇలాంటి వంటలన్నీ ఎక్కువగా వండుకుంటాము. అమ్మమ్మలు నానమ్మలు చేసే వంటలు అనమాట ఇవి. మీ ఇంట్లో మీ అమ్మమ్మ కానీ నానమ్మ కానీ ఉంటే అడగండి, జల్ల చింతకాయ కలబెట్టుకుంటారంట కదా, అంటే ఏంటి అని చెప్పి వాళ్ళు చెప్తారు. చూసారా, ఇలా వేడిగా ఉన్నప్పుడే ఇలా మిక్స్ చేసేసుకోవాలి కర్రీని. ఇలా మిక్స్ చేసుకుని ఇప్పుడు ఇంకా రైస్ పెట్టుకుని తినటమే. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. టేస్ట్ చేసేద్దాం ఫస్ట్. ఈ చింతకాయ ఈ జల్లతో కాంబినేషన్ అయితే అదిరిపోద్ది. నార్మల్గానే చింతకాయ చేపలు ఎక్సలెంట్ ఉంటుంది కర్రీ. అలాంటిది ఇలా జల్ల వేసి వండితే ఇంకా చెప్పవసరం లేదు. నాకైతే మా అమ్మమ్మ చాలా బాగా వండుతుంది. స్పైసీ స్పైసీగా భలే వండుతారు అసలు. టేస్ట్ అయితే భలే ఉంది, పుల్ల పుల్లగానే. మా వారికి ఇలా పుల్లగా ఉంటే నచ్చుతుంది, అందుకోసమే పుల్లగా వండాను. ఇందులో మా చి మా పెద్ద అబ్బాయి కూడా చాలా ఇష్టంగా తింటాడు ఈ చింతకాయ వేసిన వంటలు అయితేని. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే please like, share and subscribe. Bye bye.